ఎవరైనా ఈద్ ముబారక్ అంటే తిరిగి మనం ఏమని చెప్పాలి?
మనసుపూర్వకంగా ఈద్ ముబారక్ అని ఎవరైనా మీకు చెప్పినప్పుడు దానికి ప్రతిస్పందనగా మీరు చెప్పదగినవి కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఖైర్ ముబారక్. ఖైర్ ముబారక్. ఇది చాలా సాధారణమైన మరియు సరైన సమాధానం. దీని అర్థం మీకు కూడా శుభం కలుగుగాక అని. మీకు కూడా Eid Mubarak. Eid Mubarak to you too. ఇది చాలా సూటిగా, స్పష్టంగా ఉంటుంది. ధన్యవాదాలు. మీకు కూడా పండుగ శుభాకాంక్షలు. Thank you. Happy Eid to you too. ఇది మర్యాదపూర్వకమైన మరియు సాధారణ ప్రతిస్పందన. అల్లా మన అందరినీ ఆశీర్వదించుగాక. May Allah bless us all. ఇది మతపరమైన ప్రతిస్పందన. అందరికీ Eid Mubarak. Eid Mubarak to everyone. మీరు ఒక బృందానికి లేదా కుటుంబానికి తిరిగి శుభాకాంక్షలు చెబుతున్నట్లయితే ఇది సరైనది. మీరు ఏది ఎంచుకున్నా అది మీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలను తెలియచేయాలి.
ఈద్ ముబారక్ అంటే ఏమిటి? ఇది దేనికి సూచన?
ఈద్ ముబారక్ అనేది అరబిక్ పదం. దీనికి అర్థం పండుగ శుభాకాంక్షలు లేదా ఆశీర్వదించబడిన పండుగ అని. ఇది ముస్లింలు ప్రపంచవ్యాప్తంగా రెండు ప్రధాన పండుగలైన ఈద్ అల్ ఫితర్, రంజాన్ ఉపవాసాల ముగింపును సూచిస్తుంది, మరియు ఈద్ అల్ అధా, హజ్ తీర్థయాత్ర ముగింపును సూచిస్తుంది సందర్భంగా ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకోవడానికి ఉపయోగించే సాధారణ పదం. ఈద్ ముబారక్ చెప్పడం అనేది ఆనందం, మంచి ఆశీర్వాదాలను తెలియజేయడానికి, అలాగే ఈ పండుగల ప్రాముఖ్యతను గుర్తించడానికి ఒక మార్గం.
ఈద్ ముబారక్ అనగా ఈ రోజు వారు చేసే భోజనం, వంటకాలు ఏమిటి?
కువైట్లో ఈద్ అల్ అధా, బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లింలు సాధారణంగా మాంసాహార వంటకాలను ఎక్కువగా వండుకుంటారు. ఎందుకంటే ఈ పండుగ త్యాగాలకు ప్రతీకగా జంతుబలి, కుర్బానీ ఇవ్వడం ఆచారం. ఆ మాంసాన్ని కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు పేదలతో పంచుకుంటారు. కువైట్లో ఈద్ అల్ అదా సందర్భంగా ఎక్కువగా తినే కొన్ని ప్రముఖ వంటకాలు: మటన్ బిర్యానీ. సుగంధభరితమైన బాస్మతి బియ్యంతో మసాలాలతో కలిపి వండిన మటన్ బిర్యానీ ఈద్ పండుగలో చాలా ముఖ్యమైన వంటకం. ఇది కుటుంబ సభ్యులతో కలిసి తినడానికి ఇష్టపడతారు. ల్యాంబ్ మాండి. ల్యాంబ్ మాండి యెమెన్ నుండి వచ్చిన ఈ వంటకం గల్ఫ్ దేశాలలో ప్రసిద్ధి. సున్నితమైన మాంసాన్ని మసాలాలతో కలిపి సంప్రదాయ తండూర్ మట్టి పొయ్యిలో వండుతారు. మాచ్బూస్. మాచ్బూస్ కువైట్ జాతీయ వంటకమని చెప్పొచ్చు. ఇది సాధారణంగా మాంసం, గొర్రె లేదా మేకతో తయారు చేస్తారు. బియ్యంతో కలిపి వండిన రుచికరమైన వంటకం. ఊజీ. ఊజీ ఇది బియ్యం, మాంసం, గొర్రె లేదా మేక, వేయించిన గింజలు మరియు ఎండుద్రాక్షలతో తయారుచేసే వంటకం. కొన్నిసార్లు దీనిని ఫిలో పేస్ట్రీలో చుట్టి వ్యక్తిగత భాగాలుగా కూడా అందిస్తారు. కబూట్. కువైట్ జాబూట్. ఇది నిండిన పిండి ముక్కలు, ఉల్లిపాయలు, ఎండుద్రాక్ష మరియు మసాలాలతో నింపబడి టొమాటో ఆధారిత సాస్లో మాంసంతో వండుతారు. నిహారీ. నిహారీ నెమ్మదిగా వండిన మాంసం కూర.
ఇది సాధారణంగా ఉదయం అల్పాహారంగా నాన్ లేదా పరాటాతో తింటారు. కబాబ్స్, కెబాబ్స్, సీక్ కబాబ్లు లేదా చాప్లీ కబాబ్లు వంటివి ఈ పండుగ విందులో ముఖ్యమైనవి. వీటిని సాధారణంగా స్నాక్స్ లేదా సైడ్ డిష్గా తింటారు. హలీం. హలీం పప్పులు, గోధుమలు మరియు మెత్తగా చేసిన మాంసంతో నెమ్మదిగా వండిన పోషకమైన స్టూ. తీపి వంటకాల విషయానికి వస్తే షీర్ కుర్మా. షీర్ కుర్మా చాలా ప్రసిద్ధి. ఇది పాలు, ఖర్జూరాలు, గింజలు, యాలకులతో తయారుచేసిన వర్మిసెల్లి పాయసం. ఈద్ అల్ అధా పండుగ అనేది కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆనందంగా, రుచికరమైన ఆహారాన్ని పంచుకునే సమయం.